వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆననపద్మార్కం తముపాస్మహే ఏకదంతం.
మనము ఐదు సంవత్సరాలకు ఒకసారి యూజ్ చేస్తుంటాం. అది ఎందుకు ఆ రోజు ఫీలింగ్ ఓటేసినామంటే ఒక ఫీలింగ్ ఎట్లుంటుందో. అయితే అదేవిధంగా మనం గత మూడు రోజుల నుంచి బంద్ కార్యక్రమాన్ని పాటిస్తాం. మనం చాలా పరిచయాలు పెరిగి మనం అందరం ఒక అన్నదమ్ములాగా ఫీలింగ్ వచ్చేసింది. అంతకుముందు తెలియదు, మనం ఈ రకంగా చేస్తాం, ఈ రకంగా చేస్తాం, మనం ఈ రకంగా ముందుకు పోదాం, మనం ఈ టైం నుంచి ఈ టైంకి ఇక్కడికి వస్తాం, కలుస్తాం. ఇదంతా ఒక పండగ వాతావరణం. ఈ మూడు రోజుల బంధువులు అందరికీ బంద్ కావచ్చు, కానీ మనకు మట్టుకు ఒక పండగలాగా ఏర్పడిందని నేనైతే భావిస్తున్నా. ఇదొక విషయం. అయితే మనం ఈ మూడు రోజులు ఈ రకంగా కలిసినాం, చేసినాం, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, బంద్ చేసినాం, ఇవన్నీ చేసినాం. దేనికి చేసినాం? మనము మన భవిష్యత్తును మార్చుకోవడానికి ప్రధానంగా అందరికీ సమస్యలు ఉన్నాయి కాబట్టి కదా అందరం ఒక దగ్గరికి వచ్చింది. సమస్యలు ఏర్పడ్డప్పుడు అందరూ ఒక దగ్గరికి వచ్చినప్పుడు సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి ఇవాళ మనం ఈ మూడు రోజులే కదా అని ఒక దగ్గరికి వచ్చిన మన ఫీలింగ్ ఉండకుండా మొత్తం ఇప్పుడు ఏ రకంగా అయితే ఉన్నామో మనకి ఎలాంటి సమస్యలు వచ్చినా ఎలాంటి ఏర్పడ్డా కానీ ఇదే విధంగా మొన్న ఒక ఆయన షాప్ అని చేయకపోతే అందరం పోయినాం, ఒరే మస్తు అనిపించింది, ఇట్లా అందరం యూనిటీ ఉండాలి, అట్లా ఆ రకంగా మనం.